ఆ, సార్, balakrishna గారి మొదటి పాట చాలా క్రేజీ పాట, అందరికీ తెలిసిన పాటే, మామా ఎక్ పెగ్లా అనే పాట. సో ఆ పాట చాలా వరకు హిట్ అయింది, అది అందరికీ తెలిసిన విషయం. సో రెండో పాట కూడా పాడబోతున్నారు అన్న వార్త వినపడుతుంది సార్. సో దాని మీద ఏమంటారు?
తమన్ గారు మొన్న చెప్పారు, balakrishna గారితో పాట పాడించ పాడించబోతున్నాను అని చెప్పారు. అది N B K triple one.
Okay.
Malineni Gopichand డైరెక్టర్గా వీరసింహారెడ్డి కాంబినేషన్ రిపీట్ అవుతుంది. మొన్నే సినిమా స్టార్ట్ అయింది, ఇక ఆయన సెట్స్ మీద వెళ్ళబోతున్నారు. ఈ అఖండ కార్యక్రమాలు అయిపోయినాయి కాబట్టి ఈ సినిమా సెట్స్ మీద వెళ్ళింది ఆల్రెడీ. ఆ సినిమాలో balakrishna గారితో ఒక పాట పాడించబోతున్నాను అని చెప్పి తమన్ గారు చెప్పారు. మరి ఆ పాట కూడా ఒక డిఫరెంట్గా ఉంటుందని చెప్తున్నారు. అంటే ఆ సినిమాలో ప్రత్యేకత ఏంటంటే balakrishna గారి డ్యూయల్ రోలు. ఒకటేమో పీరియడిక్ డ్రామా, ఇప్పుడు రాజుల కాలం నాటి ఒక రాజు ఒక రాణి, నయనతార రాణిగాను రాజుగానేమో balakrishna గారు నటిస్తున్నారు. ఆ పీరియడిక్ డ్రామా వాళ్ళు మళ్ళీ పుట్టిన కథ లేకపోతే తెలియదు కానీ మొత్తానికి రెండు పాత్రలు అయితే ఉంటాయి ఈ సినిమాలో.
ద్విపాత్ర అభినయం.
ద్విపాత్రాభినయం ఇందులో కూడా మన అఖండ లాగానే ద్విపాత్రాభినయం సినిమా. ఆ సినిమా ఆల్రెడీ మొన్న జరిగిపోయింది. షూటింగ్ కూడా ఇప్పుడు ఈ నెల నుంచి నెలాఖరు నుంచి షూటింగ్ కూడా స్టార్ట్ అవుతుంది. కాబట్టి కొన్ని సన్నివేశాలు కూడా చేస్తున్నారని సమాచారం అయితే ఉంది. ఈ తమన్ గారికి ఇప్పుడు నందమూరి తమన్ అని పేరు వచ్చింది కాబట్టి వరుసగా తమన్నే పెట్టుకుంటున్నారు ఆయన. balakrishna గారు రికమెండ్ చేస్తున్నారా లేకపోతే తెలియదు కానీ మొత్తానికి ఆ బాండింగ్ ఏర్పడిపోయింది. మరి ఈ సినిమాలో కూడా మరి బా ఈ పాట కూడా ప్రత్యేకంగా ఉందంటున్నారు. ఎలాంటి పాట అనేది అంటే సాహోరే బాహుబలి మనకి ఎట్లా ఉంటుంది, పైసా మామా ఏక పెగ్గులు అనేదేమో ఆ తరహా పాట అది. ఇలా కాకుండా సీరియస్గా వచ్చే ఒక సాంగ్ లాగా సాహోరే బాహుబలి లాగా ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. అది ఈ పాటకు సంబంధించిన విశేషాలు.